GN Raju tech solutions channel. నేను మీ గోవింద్ నాగరాజు. ఈ వీడియోలో మన పాఠశాలలో చేరిన విద్యార్థులను వారి పాత పాఠశాల వారు ఆన్లైన్ నుంచి ఆ విద్యార్థిని రిమూవ్ చేయకుండా ఉంటే యూడైస్లో రిక్వెస్ట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ ద్వారా ఏ విధంగా రిక్వెస్ట్ను జనరేట్ చేయాలో చూద్దాం. సో ముందుగా గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేయాలి. సెర్చ్ బార్లో యూడైస్ ప్లస్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఇలా సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ మనకు యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పి కనిపిస్తూ ఉంది. దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. గో పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడిగా మన పాఠశాల యొక్క డైస్ కోడ్ని, పాస్వర్డ్గా మన పాఠశాల యొక్క యూడైస్ పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఎంటర్ క్యాప్చా వద్ద పక్కనే ఉన్నటువంటి క్యాప్చాను ఎంటర్ చేయాలి. తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు లాగిన్ పేజ్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ 2025-26ని సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు ఒక పాపప్ రావడం జరుగుతుంది. సో దీన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మనం ఇక్కడ గమనించవచ్చు, లెఫ్ట్ సైడ్లో మనకు అనేక రకాల ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో థర్డ్ ఆప్షన్ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పి ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఈ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసినప్పుడు మనకి ఇక్కడ generate request, approve request, view request అనేటువంటి మూడు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. సో మనం రిక్వెస్ట్ని జనరేట్ చేయాలి కాబట్టి జనరేట్ రిక్వెస్ట్ని సెలెక్ట్ చేయాలి. ఒకవేళ వేరే పాఠశాలల వారు ఎవరైనా రిక్వెస్ట్ని జనరేట్ చేసినట్లయితే ఇక్కడ మనకు అప్రూవ్ రిక్వెస్ట్ దగ్గర ఆ రిక్వెస్ట్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అంటే మన పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు వేరే పాఠశాలలో వెళ్ళినట్లయితే ఆ పాఠశాల వారు రిక్వెస్ట్ని జనరేట్ చేసినట్లయితే ఆ రిక్వెస్ట్ అనేటువంటివి ఇక్కడ అప్రూవ్ రిక్వెస్ట్లో మనకు కనిపిస్తాయి. సో కాబట్టి ఇక్కడ మనము రిక్వెస్ట్ జనరేట్ చేయాలి కాబట్టి జనరేట్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు మనం ఏ విద్యార్థికి అయితే రిక్వెస్ట్ని జనరేట్ చేస్తున్నామో ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడిని అలాగే డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయాలి. ఒకవేళ మనకు ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడి మరియు డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటి తెలియకుండా ఉంటే మనం ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ మనకు స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని చెప్పి ఒక టైల్ కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు ఇంపోర్ట్ మాడ్యూల్ అని చెప్పి కనిపిస్తుంది. సో ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ పైన క్లిక్ చేసి ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకు student pen ID, date of birth అడుగుతుంది. సో పైనే సెర్చ్ బై పెన్ అని చెప్పి అనేసి get pen and date of birth అని చెప్పి మనకు కనిపిస్తుంది. సో ఈ get pen and date of birth పైన డిఓపి పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని, ఇయర్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయాలి. అంటే మన పాఠశాలలో చేరినటువంటి విద్యార్థి ఒకవేళ టీసీ లేకుండా చేరి ఉన్నట్లయితే ఆధార్ జిరాక్స్ ఇచ్చి ఉంటారు కాబట్టి సో ఆ ఆధార్ని ఇక్కడ ఎంటర్ చేసి ఆ ఆధార్లో ఉన్నటువంటి ఇయర్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడి మరియు డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటివి రావడం జరుగుతుంది. ఒకవేళ కనుక టీసీతో చేరి ఉన్నట్లయితే ఆ టీసీలోనే మనకు పెన్ ఐడిని, డేట్ ఆఫ్ బర్త్ని మనకు రాసి ఉంటారు కాబట్టి డైరెక్ట్గా మనము రిక్వెస్ట్ని జనరేట్ చేయొచ్చు. సో ఇక్కడ ఆధార్ నెంబర్ని, ఇయర్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మనకు ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడి మరియు డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో దీన్ని మనం నోట్ చేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసేయాలి. ఇంటూ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మళ్ళీ రిక్వెస్ట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళాలి. తర్వాత జనరేట్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం నోట్ చేసినటువంటి ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడిని ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ టైప్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. సో ఈ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఆ విద్యార్థి యొక్క పేరు, date of birth, DISE code, ఆ పాత పాఠశాల పేరు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనము సెలెక్ట్ రిమార్క్స్ దగ్గర మనము please release the student from the school records అనేటువంటి దాన్ని సెలెక్ట్ చేసి జనరేట్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్లయితే రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ జనరేటెడ్ అని చెప్పి మనకు రావడం జరుగుతుంది. సో దీంతో మన పాఠశాల నుంచి ఆ విద్యార్థి యొక్క పాత పాఠశాలకు ఆ విద్యార్థిని రిమూవ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ని పంపినట్లు అవుతుంది. ఓకే పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ పాత పాఠశాల యొక్క లాగిన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి మనము మన యొక్క రిక్వెస్ట్ పాత పాఠశాలలో ఏ విధంగా అప్రూవ్ చేయాలి పాత పాఠశాల వారు అనేటువంటిది చూద్దాం. సో ఇక్కడ కూడా సేమ్ కరెంట్ అకాడమిక్ ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో పాపప్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ అనేటువంటి ఆప్షన్లోకి వెళ్ళాలి.
సో ఇదివరకు చెప్పినట్లు మనం రిక్వెస్ట్ని జనరేట్ చేయాలంటే జనరేట్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ అప్రూవ్ రిక్వెస్ట్, సో ఈ అప్రూవ్ రిక్వెస్ట్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మనకు కనిపిస్తుంది మన పాఠశాలలో చేరినటువంటి విద్యార్థి మనం పంపినటువంటి రిక్వెస్ట్ పాత పాఠశాలకు ఇక్కడ పాత పాఠశాల యొక్క లాగిన్లో మనకు కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఇక్కడ మనకు రిక్వెస్ట్ స్టేటస్ కూడా పెండింగ్ చూపిస్తూ ఉంది. సో దీన్ని మనం అప్రూవ్ చేయడం కోసం అని చెప్పనేసి ఇక్కడ ఒక రిక్వెస్ట్ నెంబర్ అనేటువంటిది ఉంది. ఈ రిక్వెస్ట్ నెంబర్ పైన క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు ఆ విద్యార్థి స్టేటస్ అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అప్రూవ్ రిక్వెస్ట్ని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు left school already with TC, mark drop out అని అడగడం జరుగుతుంది. సో ఒకవేళ లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అని చెప్పి అన్నప్పుడు దాన్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు are you sure initiate the TC అని చెప్పి అడుగుతుంది. కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ మనము డ్రాప్ చేయదలుచుకుంటే మార్క్ డ్రాప్ అవుట్ పైన క్లిక్ చేసి కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు ఇక్కడ రీజన్ అడుగుతుంది, రీజన్ సెలెక్ట్ చేయాలి. అలాగే సెలెక్ట్ డేట్ అంటే ఆ విద్యార్థి డ్రాప్ అనేటువంటి డేట్ని సెలెక్ట్ చేసి పక్కనే ఉన్నటువంటి క్యాప్చాను ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ రిమార్క్స్ దగ్గర మనము రిమార్క్స్ని టైప్ చేయవలసి ఉంటుంది. సో లెఫ్ట్ the school అని చెప్పి మనం ఏదో ఒకటి ఆ రిమార్క్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఆ విద్యార్థి డ్రాప్లోకి రావడం జరుగుతుంది. తర్వాత కొత్త స్కూల్లో చేరినటువంటి విద్యార్థిని మనము యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఆ విద్యార్థికి సంబంధించి డ్రాప్ చేయడం కోసము పాత పాఠశాల వారికి రిక్వెస్ట్ని యూడైస్లో సబ్మిట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.